తూర్పుగోదావరి జిల్లా విశ్వ హిందూ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అనేక హిందూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే రానున్న వరలక్ష్మి పూజను పురస్కరించుకుని పేదవారు వరలక్ష్మీదేవిని బంగారు రూపును పెట్టి పూజిందామనుకునే కోరిక ఉంటుంది. కానీ దానిని వారు నెరవేర్చుకోలేని స్థితిలో ఉంటున్నారన్న సంకల్పంతో తూర్పుగోదావరి జిల్లాలో కోరుకొండ, గోకవరం మండలాల్లోనూ, అలాగే ఏజెన్సీ ప్రాంతమైన అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం, గంగవరం, దేవీపట్నం గ్రామాలలో డ్రా పద్ధతిలో ఒక్కొక్కరికి గ్రాము బంగారం ఇచ్చే కార్యక్రమం తలపెట్టామని శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం రంపచోడవరంలో పదిహేడు వందల యాభై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా వారిలో నలభై ఒక్క మంది విజేతలకు ఏడు వేల ఐదు వందల విలువ గల ఒక గ్రాము బంగారం చొప్పున ఇచ్చామన్నారు. అలాగే కోరుకొండ మండలం ప్రధాన కేంద్రం హరేరామ ఆలయ ప్రాంగణం ప్రాంగణంలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి అని, వీటికి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మండపంలో డ్రా తీయబడును అని, అలాగే శ్రీరంగపట్నంలో గ్రామంలో రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో రిజిస్ట్రేషన్ చేయబడును అని, వారికి ఆగస్టు ఎనిమిదవ తేదీన డ్రా తీయడం జరుగుతుంది అని అన్నారు. ఆసక్తి గల మహిళలు వారి ఫోన్ తీసుకుని వెళ్లి నమోదు చేయించుకోవాల్సిందిగా కోరారు.
నిజానికి ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి కారణం ఏంటంటే, అంతర్జాతీయ సదస్సులో ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక భయంకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చాయి. హిందువుల శాతం అతి వేగంగా పడిపోతుందని చెప్తూ ఉన్న ఒక రకమైన స్టేట్మెంట్ నేను చూడడం జరిగింది. అంటే ఇప్పుడు రాబోయే కాలంలో రెండు వేల నలభై ఆ ప్రాంతాల నాటికి, రెండు వేల నలభై లేకపోతే రెండు వేల అరవై ప్రాంతాలకి హిందువుల శాతం పదకొండు శాతానికి పడిపోతుందని చెప్పని ప్రపంచ దేశాలన్నీ కూడా మొత్తుకుంటున్నాయి. ఈ సందర్భంగా మనం ఇప్పుడైనా జాగృతం కాకపోతే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోలేమని చాలా గట్టిగా అనిపించి, మా అమ్మాయిలిద్దరూ అమెరికాలో సెటిల్ అయిపోయారు, వాళ్ళు గ్రీన్ కార్డు హోల్డర్సు. కానీ నేను అక్కడికి వెళ్ళిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. కానీ భగవంతుడు ఇచ్చిన దాన్ని నా హిందూ ధర్మం కోసం, నా ఊరి ప్రజల కోసం, నా మండల ప్రజల కోసం, నా నియోజకవర్గ ప్రజల కోసం, నా రాష్ట్ర ప్రజల కోసం, నా భారతదేశం కోసం, ప్రపంచ దేశాల్లో భారతదేశంలో ఉండే గొప్పతనాన్ని బయటికి వెలుగుతీసి సినిమాల ద్వారా చూపించడం ద్వారా ఎన్నో కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. జై శ్రీరామ్.
బంగా కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతో బంగారు వరలక్ష్మి అనే కానుక ఈయన మన హిందూ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన కార్యక్రమాన్ని ప్రారంభించిన కంబాల శ్రీనివాస్ గారికి ముందుగా ముఖ్యంగా ఆయనకు మా ధన్యవాదాలండి. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఆయన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషం అండి. ఇందులో వేలాది జనం మహిళలు పాల్గొన్నారు. వాళ్ళ వాళ్ళ పూజలు వేళ శుక్రవారం సందర్భంగా చక్కగా ఇంట్లో పూజలు చేసుకొని ఈ వరమహాలక్ష్మి తీసుకోవడానికి చాలా తొందరగా వచ్చారండి. జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఆయన హిందూ ధర్మాన్ని కాపాడాలని ప్రతి మహిళ కూడా వెళ్ళి మళ్ళీ ఇంకో పది మందికి చెప్పాలనే సంకల్పం మంచిదండి.
అంటే వేరే వేరే ప్రచారంలో ఈ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ఉండాలి. వేరే ప్రచారంలోకి వెళ్ళకూడదండి. హిందూ ధర్మాన్ని ఎప్పుడు మనం కాపాడామంటే అది ఎప్పుడు మన ధర్మం జయిస్తామండి. ఈయన పెట్టినట్టు మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం అండి. ఆయన వారి ఆశీస్సులు ఉంటాయని గ్రామ సర్పంచ్ నేను వేడుకుంటున్నాను.
గోకవరం మండలం నుంచి వచ్చిన కంబాల శ్రీనివాస్ గారికి చాలా ధన్యవాదాలు. ఈ శ్రావణ మాసం సందర్భంగా మహిళలందరికీ కూడా ఈ యొక్క రూపులు పంచిపెట్టే కార్యక్రమాన్ని చేపట్టినందుకు మా అందరికీ సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు మహిళ కూడా కొనుక్కునే వాళ్ళు, కొనుక్కోలేని వాళ్ళు కూడా అందరూ వచ్చి ఇక్కడికి ఇది ఒక హిందూ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరూ కూడా తరలి వచ్చారు. వేలాదిగా మహిళలు అందరూ చాలా సంతోషంగా ఉంది. కంబాల శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.